Venkatarakesh, Sanjeevini hospital, Vijayawada. Summer వచ్చేసింది, మ్యాంగో సీజన్ వచ్చేసింది. mangoes తినొచ్చా? అందరికీ వచ్చే అనుమానం. మేము షుగర్ పేషెంట్స్ సార్, మా మ్యాంగో తినొచ్చా? ఏ పండైనా తినేటప్పుడు ముఖ్యంగా షుగర్ పేషెంట్స్ మనం దాంట్లో ఆలోచించాల్సింది ఎంత శక్తి ఉంటుంది, ఇంకేమన్నా న్యూట్రియంట్స్ ఉన్నాయా లేవా. మ్యాంగో అంటే మామిడి పండు ఆ విధంగా చూస్తే చాలా మంచి పండు. ఎందుకంటే దాంట్లో ఫైబర్ ఉంటుంది, విటమిన్ ఏ ఉంటుంది, విటమిన్ సి ఉంటుంది, పొటాషియం, ఈ మూడు సమృద్ధిగా ఉంటాయి. సో హ్యాపీగా తినొచ్చు. కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఎంత తింటున్నాం అనేది ఇంపార్టెంట్, ఎప్పుడు తింటున్నాం అనేది ఇంపార్టెంట్. సో మీరు ఫుడ్తో పాటు తీసుకుంటున్నట్లయితే ఫుడ్ కూడా కార్బోహైడ్రేట్ కాబట్టి మ్యాంగో కంటెంట్ విడిగా తినటం బెటర్. ఫుడ్తో కలుపుకునేటప్పుడైతే అంటే భోజనంలో కనుక తింటున్నట్లయితే మనం తినేటటువంటి రైస్ని తగ్గించడం ముఖ్యం. సో ఒక సింపుల్ ప్రిన్సిపల్ చెప్పాలి అంటే మీరు రోజు తినే ఫుడ్లో మ్యాంగో యాడ్ చేయదలుచుకున్నారు అంటే మధ్యాహ్నం భోజనానికి యాడ్ చేయదలుచుకున్నారు అనుకోండి, ఆ రోజు రైస్ తీసేసి మ్యాంగో కూర పెరుగు తింటాం, అట్లా మనం మోడరేట్ చేసుకోవటం ఇంపార్టెంట్. అలా కాకుండా మ్యాంగో విడిగా తింటున్నప్పుడు పోర్షన్ కంట్రోల్ ఇంపార్టెంట్ అనమాట. సో కుదిరితే విడిగా ఫ్రూట్ లాగే తినాలి, లేదు భోజనంకి అలవాటైనప్పుడు భోజనంలో మిగిలిన క్వాంటిటీ కొంత తగ్గించాలి, అంటే రైస్ క్వాంటిటీ తగ్గించాలి. మ్యాంగో తింటున్నప్పుడు ఎంత తింటున్నాం అనేది కూడా ఇంపార్టెంట్. కాయ కాయ తింటున్నాము, కాయ కాయ తింటున్నాము, రెండు కాయలు తింటున్నాము, జ్యూస్ ఉన్నటువంటి కాయలు రెండు మూడు తినేస్తున్నాము కాదు, అది కాయ సగం కాయ. ఎందుకంటే మనం మొత్తం కాయ తిన్నప్పుడు దాదాపు సుమారు ఒక మూడు వందల యాభై గ్రాముల మామిడికాయ తింటున్నప్పుడు మనకి రెండు వందల నుంచి రెండు వందల ఇరవై కిలో క్యాలరీల ఎనర్జీ వస్తుంది. సో ఒక రెండు mangoes తింటున్నామంటే దాదాపు ఐదు వందల కిలో క్యాలరీస్ ఎనర్జీ వచ్చేస్తుంది. సో అట్లా కాయలు కాయలు కాకుండా పోర్షన్ అంటే ముక్కల రూపంలో ఒక కప్పు లేదా ఒక ఫుల్ కప్లో ఒక త్రీ ఫోర్త్స్ కనుక తింటుంటే దానికి సరిపడేటటువంటి ఎనర్జీ మనకు వస్తుంది, షుగర్స్ పెరగవు. ఈ సమ్మర్ సీజన్లో మనకిష్టమైనటువంటి సీజనల్ ఫ్రూట్ అయినటువంటి మ్యాంగోని హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. మ్యాంగో యొక్క గ్లైసిమిక్ ఇండెక్స్ ఎంత ఉంటుందంటే నలభై ఒకటి నుంచి యాభై. ఈ పాయింట్ మనం తెలుసుకోవాలి. ఏ ఫ్రూట్ అయినా మన షుగర్ పేషెంట్స్ మెయిన్గా నేను ఇంతకుముందు చెప్పినట్టు గమనించాల్సిన ఏదైనా ఫుడ్ తినేటప్పుడు గ్లైసిమిక్ ఇండెక్స్ ఎంత, గ్లైసిమిక్ లోడ్ ఎంత. గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే తక్కువ షుగర్ పెరిగేటటువంటి గుణం, గ్లైసిమిక్ లోడ్ అంటే మొత్తం షుగర్ అందులో ఎంత ఉంటుంది అనేది ఇంపార్టెంట్. ఈ మ్యాంగోకి గ్లైసిమిక్ ఇండెక్స్ తక్కువ కాబట్టి షుగర్స్ వెంటనే పెరగవు. సో గ్లైసిమిక్ లోడ్ అంటే మొత్తం ఎంత క్వాంటిటీ తీసుకున్నాం అనేది ఇంపార్టెంట్. సో మోడరేషన్ అంటే సరైన పాలల్లో తీసుకోవటం అనేది చాలా చాలా ముఖ్యం. సో ఒక చిన్న కప్పు లేదా మీడియం సైజు ఉన్నటువంటి మ్యాంగో కనుక తీసుకుంటే మనకి ఇబ్బంది ఏమి ఉండదు, హ్యాపీగా మన డయాబెటీస్ కంట్రోల్లో పెట్టుకోవచ్చు, మన ఫ్రూట్ని ఎంజాయ్ చేయొచ్చు. సో ఈ జాగ్రత్తలు తీసుకుంటా మీరు ఈ సమ్మర్ సీజన్లో మ్యాంగోని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తూ నమస్తే.